కుర్రాళ్ళు తమకు తెలియకుండానే తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కాలేజీకి కోటి ఆశలతో వచ్చే కుర్రవాళ్ళు అనుకోకుండా ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరిపోతున్నారు. మిత్రుడు చేరాడనో, సమాజం కోసం చేరానో కాలేజీకి వెళ్లకుండా రాజకీయ ధర్నాలు, బంద్ సందర్భంగా కుర్రాళ్ళు హుషారుగా పాల్గొంటున్నారు. ఆ సందర్భంగా కొన్ని కేసులు కూడా పెట్టబడుతున్నాయి. సహజంగా కుర్రోళ్ళు తెలివిగా ఉంటారు. కానీ రాజకీయ నాయకులు ఇంకా తెలివిగా ఆ కుర్రాలను తమ రాజకీయాల్లో ఎదుగుదలకు బాగా ఉపయోగించుకుంటారు. తమ అవసరాలు తీరాక రాజకీయ నాయకులు ఈ కుర్రోళ్లను ఎంతమాత్రం పట్టించుకోరు. ఈలోపు కుర్రోళ్లకు చదువుకునే వయసు దాటిపోతుంది. సరిగా చదవకపోవటం వల్ల ప్రభుత్వ రంగం నుండి ఉద్యోగ అవకాశాలు తగ్గిపోయాయి. అసలు విద్యార్థి రాజకీయాల్లో పాల్గొని గొప్ప నాయకులుగా మారిన విద్యార్థులు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. చదువుకునే సమాజంలో ఇలా తప్పటడుగులు వేసే కుర్రాళ్లకు చదువుకోమని సలహా ఇచ్చే రాజకీయ నాయకులు చాలా తక్కువ. అలాంటి నాయకులకు కోటి దండాలు. నాకు తెలిసి ప్రతి సంవత్సరం కనీసం 20% యువత ఇలాగే తప్పుడు అడుగులు వేస్తున్నారు. ఇక 10% మంది యువత చెడు స్నేహాలు చేస్తూ దుర్వ్యసనాలకు బానిసై ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. మిత్రులు ట్రై చేయమని అన్నారని ఏదో ఒక వ్యసనానికి అలవాటు చేసుకుంటూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇలా కనీసం 30% యువత ఏదో కారణం వల్ల తమ విలువైన సమయాన్ని కోల్పోతే, కొంతమంది యువత సరైన పట్టుదల లేకుండా ఏదో ఒకటి చదివేస్తున్న సంగతి తెలిసిందే. ఏదో ఒక కోర్సు చేసేసి చిన్నదో చితకో ఉద్యోగం చేస్తూ ఉన్నారు. అసలు మన సమాజంలో యువతకు సరైన మార్గనిర్దేశం చేసిన వారు లేరు. ఇది వరలో స్కూల్ టీచర్లు తమ పిల్లలకు పాఠాలతో పాటు మోరల్ సైన్స్ నేర్పేవారు. మోరల్ సైన్స్ అంటే సమాజంలో ఎలా జీవించాలి, పెద్దలతో ఎలా ప్రవర్తించాలని నేర్పేవారు. అప్పుడు విద్యార్థులు చదువుతో పాటు ఏదో ఒక దారిలో చేరి క్రమశిక్షణ, సమాజ సేవ నేర్చుకునేవారు. ఇప్పుడు ఎవరు వాటిలో చేరే ఇంట్రెస్ట్ చూపటం లేదు.
పెట్రోలు, డీజిల్ రేట్లు పెరగటం వల్ల పేద సామాన్య ప్రజలు బలైపోతున్నారు. వస్తువుల ధరలన్నీ ఆకాశం అంటుకున్నాయి. విద్యుత్ ఛార్జీలు పెరిగాయి. గ్యాస్ ధర చుక్కలు చూపిస్తున్నాయి. పేద సామాన్య జనానికి ఆదాయ వ్యయం తక్కువైపోయింది. ఇప్పట్లో పరిస్థితి మారే సూచనలు కనపడటం లేదు. ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నా అవి అందరికీ సరిపడా అందటం లేదు. ఎంత పొదుపు చేసినా ఏమాత్రం డబ్బులు వెనకేయలేకపోతున్నారు ప్రజలు. ఈ పరిస్థితి మారాలి. పెరుగుతున్న ధరల నేపథ్యంలో ఖర్చులు తగ్గించుకోవాలి. దగ్గర దూరాలకు వాహనంలో వెళ్లకుండా నడవటం వల్ల ఆరోగ్యానికి కూడా మంచిది. సరుకులన్నీ నెలకు ఒకేసారి తెచ్చుకోవటం వల్ల 10 సార్లు షాపుల చుట్టూ తిరిగే పని తగ్గుతుంది. మొత్తానికి అవసరాలకు మాత్రమే వాడుతూ ఉండటం వలన పెట్రోలు, విద్యుత్తు, గ్యాసు పొదుపు చేసిన వారవుతారు. ప్రజలంతా తెలివిగా మసులుకోవాలి. ప్రస్తుతం సమాజంలో మనుగడ సాధించాలంటే స్మార్ట్గా ఉండాలి. రాబోయే రోజుల్లో పరిస్థితులు మారుతాయి. మొన్నటి వరకు కరోనా వైరస్ ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు అన్ని మామూలు పరిస్థితులు వచ్చాయి. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా మారుతుంది. ధరలు తగ్గాయి. దేశం బాగుపడుతుంది. ప్రజలందరూ ఆర్థికంగా బలపడాలి. ప్రజలందరూ ఆర్థికంగా బలపడితే దేశం ఆర్థికంగా ఉన్నతమైన దశకు చేరుకుంటుంది. 70 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా 70% మంది ప్రజలు ఇంకా పేదరికంలోనే ఉన్నారంటే ఇది ఆలోచించాల్సిన విషయమే. పేద ప్రజలకు ఆర్థిక సహాయం చేయటం మంచిదే. కానీ అలా ఎన్నాళ్ళు ఇవ్వగలదు ఏ ప్రభుత్వం అయినా? వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తే పేదవారు ఆర్థికంగా బలపడతారు. వారికి ఉపాధి అవకాశాల కోసం శిక్షణ ఇస్తే మెరుగైన ఫలితాలు ఉంటాయి. మన దేశంలో కొంతవరకైనా పేదరికం తగ్గుతుంది. ఆర్థికంగా బలపడాలంటే కొత్త మార్గాలు ఎదుర్కోవాలి.